అధికారంలో లేనప్పుడు దానికోసం ఆరాట పడడం, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చేసి ఆ అధికారాన్ని మరి ఎక్కువ కాలం నిలుపుకునే ప్రయత్నాలు చేయకుండా కేవలం తమలోని అహాన్ని చల్లార్చుకునేందుకే కొంతమంది రాజకీయ నాయకులు ప్రయత్నిస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ పెద్దలు కూడా ఇప్పుడు అదే ప్రయత్నంలో ఉన్నారా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు ఏపీకి ముఖ్యమంత్రిగా ఉన్నారు. తన సొంత ఇంటిలోనే క్యాంపు కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమయంలో ప్రభుత్వానికి సంబంధించిన డబ్బుతోనే అక్కడ ఫర్నిచర్ ఏర్పాటు చేశారు. టీవీలు, పలు ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా అక్కడ అమర్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోవడంతో ఇప్పుడు ఆ ఫర్నిచర్నంతా ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉంటుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక లేఖ రాసింది ప్రభుత్వానికి, ఆ వస్తువుల్ని, ఆ ఫర్నిచర్ని డిస్టర్బ్ చేయకుండా విలువ ఎంతో చెప్పండి, మేము ఆ మేరకు డబ్బు చెల్లిస్తామంటూ ప్రభుత్వానికి లేఖ రాసింది. ప్రభుత్వం నుంచి ఇంకా స్పందన ఇప్పుడు వచ్చేసింది. యాక్చువల్లీ స్పందన అయితే వచ్చేసింది. సాధారణంగా అయితే ప్రభుత్వం ఏం చేయాలి? లాభ నష్టాన్ని పరిగణలోనికి తీసుకుంటే, ఎలాంటి కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడకూడదు అని అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు వాటి విలువ చెప్పాలి. ఒక వస్తువు లక్ష రూపాయలు అయితే ఇంకో లక్ష రూపాయలు విలువ, ఈ లక్ష రూపాయలు చెల్లిస్తే మీకు ఆ వస్తువును మీకే ఉంచుతాం అని చెప్పవచ్చు. లేదు ధరలు పెరిగాయి కదా అని అనుకుంటే అవి పాత వస్తువులు అయినప్పటికీ కూడా లేదు లక్ష రూపాయలకి ఇంకో పదివేలు అడిషనల్గా ఇవ్వండి అని కూడా ప్రభుత్వం ఆదేశించవచ్చు, కోరవచ్చు. కానీ అలా చేయకుండా జగన్మోహన్ రెడ్డి తన ఇంట్లో ఇదివరకు క్యాంపు కార్యాలయానికి ఏర్పాటు చేసుకున్న ఆ వస్తువుల్ని మొత్తం తీసుకువచ్చేలాగా ఉన్నతాధికారుల పైన చంద్రబాబు నాయుడు, టీడీపీ పెద్దలు ఒత్తిడి చేస్తూ ఉన్నారనేది తెలుస్తుంది. ఆంధ్రజ్యోతిలో కూడా ఈరోజు అదే కథనం వచ్చింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, ఫర్నిచర్ను తీసేటప్పుడు టీవీలు కావచ్చు, ఎలక్ట్రానిక్ పరికరాలను తీసుకొని వెళ్ళేటప్పుడు వాటన్నింటిని రిమూవ్ చేసే క్రమంలో డ్యామేజ్ కూడా ఉంటుంది. ఫర్నిచర్ అది ఎలాగో పాత ఫర్నిచర్ కిందకే వస్తుంది, ఎలక్ట్రానిక్ పరికరాలన్నీ కూడా సెకండ్ హ్యాండిల్ కిందే వస్తాయి. వాటిని తీసుకెళ్ళి కూడా ఎక్కడ వాడాలి అన్నది కూడా ఇప్పుడు పెద్ద ఫజిలే ఉంటుంది ప్రభుత్వానికి, అధికారులకు అదొక పెద్ద సమస్య. అలా కాకుండా మొత్తం వాటికి విలువ కట్టి కావాలంటే ఇంకా పది రూపాయలు ఎక్కువైనా వసూలు చేసుకుంటే ఆ డబ్బుతో కొత్తవి కొనుక్కోవచ్చు. కానీ అలా చేయడం లేదు. ఎందుకు చేయడం లేదు అంటే కేవలం అదే కక్ష సాధింపు కోణాలే కనిపిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అలాంటి సదుపాయాలు ఉండకూడదు, మొత్తం లాగేయాలి అన్నట్టుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వ వైఖరి ఉన్నట్టుగా కనిపిస్తోంది. చంద్రబాబు నాయుడు కూడా గతంలో ముఖ్యమంత్రిగా చేశారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక చోట్ల క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేసుకున్నారు. హైదరాబాద్లో ఆయన మదీనాగూడలో ఇంటి వద్ద ఏర్పాట్లు చేసుకున్నారు. లక్షలు కోట్లు పెట్టి సదుపాయాలన్నీ సిద్ధం చేసుకున్నారు. లింగమనేని గెస్ట్ హౌస్లో గెస్ట్ హౌస్లో కూడా భారీగా ఖర్చు పెట్టి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఓడిపోగానే మరి ఆ ఫర్నిచరు, ఆయన ఇంట్లో ఉన్న ఎలక్ట్రానిక్ వస్తువులందరినీ అన్నింటినీ ప్రభుత్వానికి అప్పగించారా? ఎక్కడైతే ఆ ఆ వార్తలు రాలేదు, అలాంటి రికార్డు కూడా ఎక్కడా లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో ఆ చిన్న విషయం కాబట్టి చూసి చూడనట్లు వ్యవహరించిందా?
అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అవన్నీ ఉండడానికి వీల్లేదు, తీసుకొచ్చి మనం ఒక చోట వేసుకున్నా పర్లేదు కానీ జగన్మోహన్ రెడ్డికి ఆ సదుపాయాలు ఉండకూడదు, అసలు ఆ డబ్బులు వద్దు అన్నట్టుగా వ్యవహారం నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ అంశాన్ని తెరపైకి తేగానే మరి కోడెల విషయంలో ఎలా వ్యవహరించారు, కోడెల శివప్రసాదరావు కూడా ఫర్నిచర్ అప్పగిస్తాను అని లేఖ రాశారు కదా అన్న ఒక కోణాన్ని తెరపైకి తెస్తూ ఉంటారు. అయితే కోడెల శివప్రసాదరావు ఎపిసోడ్కి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉన్న ఈ ఫర్నిచర్కి చాలా డిఫరెన్స్ ఉంది. కోడెల శివప్రసాదరావు స్పీకర్గా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులోనే అమరావతిలో ఉంచాల్సిన ఫర్నిచర్ని, అసెంబ్లీ ఫర్నిచర్ని నేరుగా తన ఇంటికి లారీలతోనే తీసుకెళ్ళి తన ఇంట్లో పెట్టుకున్నారు, కుమారుడి షోరూంలో పెట్టారు. ఆ విషయం ఆయన అంగీకరించలేదు, చెప్పలేదు కూడా నేను అలా తీసుకెళ్ళి పెట్టుకున్నానని. ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పుడు అధికారులు గుర్తించారు, ఈ ఫర్నిచర్ అంతా మాయమైంది, దీన్ని లారీలకు లారీలు తరలించేశారు కోడెల శివప్రసాదరావు ఇంటికి అన్న విషయం వెలుగులోనికి వచ్చిన తర్వాత దానికి నేను డబ్బులు చెల్లిస్తాను అంటూ కోడెల శివప్రసాదరావు లేఖ రాశారు. జగన్మోహన్ రెడ్డి ఏమి ఇలా దొంగగా తీసుకెళ్ళి పెట్టుకోలేదు. మొన్నటి వరకు క్యాంపు కార్యాలయంగా ఉంది, అవును ప్రభుత్వమే ఏర్పాట్లు చేసింది, ఇప్పుడు ముఖ్యమంత్రిగా లేరు కాబట్టి ప్రభుత్వం తీసుకోవచ్చు, కాకపోతే వాటికి డబ్బులు చెల్లిస్తాం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతూ ఉన్నప్పుడు హేతుబద్ధంగా కక్ష సాధింపు కోణం లేకుండా ఆలోచన చేసే ప్రభుత్వం అయితే ఆ డబ్బులు, ఆ విలువ ఏది సెకండ్ హ్యాండ్ల కింద కట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆ రోజు ఎంత కొన్నారో అంత డబ్బులైనా వసూలు చేసుకోవచ్చు, లేకుంటే ఇంకా ఓ పది రూపాయలు ఎక్కువైనా వసూలు చేసుకోవచ్చు. అది వదిలేసి మొత్తం పీకురాండి దాన్ని అంటున్నారు అంటే, డ్యామేజ్ ఉంటుందని తెలిసి కూడా పీకురాండి అని అంటున్నారంటే తెలుగుదేశం పార్టీ కూడా చంద్రబాబు నాయుడు కూడా కేవలం అహాన్ని చల్లార్చుకునేందుకు జగన్మోహన్ రెడ్డి మీద కక్ష సాధింపుకే ఆసక్తిగా చూ ఆసక్తి చూపుతున్నట్టుగా ఉంది.